చేయాలి. ఖబర్దార్ నవయుగ, ఖబర్దార్ నవయుగ. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి. పవర్ ప్రాజెక్ట్ అనుమతులు తక్షణమే రద్దు చేయాలి.
నాకు సరైన వీడియో ఒకటి ఉంటే చాలు.
రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతులు రద్దు చేయాలి.
మన పొలంలో దొంగ ఎద్దు వస్తే గంట కడతాం. ఎందుకంటే ఆ దొంగ ఎద్దు ఉంటే ఆ గంట కడితే దొంగ ఎద్దు అని తెలుస్తుంది. ఆ విధంగా ఈ పంచాయతీలో ఈ నవయుగకి అదాని ఏజెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. మన పంచాయతీలో వాళ్ళు ఉండడం బట్టే మనకి రాయి పాతున్నారు, సర్వే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తన్ని తరమకపోతే ఇంకా వచ్చే మీటింగ్లో ఈ బూర్జ పంచాయతీ కనిపించకుండా పోతుంది. ఇది మీరు అర్థం.
మన భూమి మునిగిపోద్ది, మన ఊరు మునిగిపోద్ది, మన ప్రాంతం మునిగిపోద్ది అని మనం ధర్నా చేస్తున్నాం. మునిగిపోవడం కాదు, అసలు ఈ ప్రాంతం మీద హక్కు మనది. చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కాదా? 51 జీవో నంబర్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మన కొండలన్నీ అమ్మేశాడు. కొండలన్నీ అమ్మేశాడు. అసలు అమ్మడానికి ఈడెవడు? వాడెవడు? మన కొండ ప్రాంతం, మన అడవి ప్రాంతం, మన భూమి, మన ఊరిని అమ్మడానికి నరేంద్ర మోడీ ఎవడు? నంబర్ 51 ఇచ్చి ఈరోజు మనం అందరి ముందు దొంగలా నిలబడ్డాడు. కానీ ఇందులో ఇంకొక దొంగ కూడా ఉన్నాడు. మనకు కనిపించని దొంగ.
సపోర్ట్‌గా ఉంటాడు.
మనకు కనిపించని దొంగ కూడా ఉన్నాడు. ఎవడా దొంగ? పవన్ కళ్యాణ్ ఒక దొంగ. ఎందుకంటే క్యాబినెట్లో మొత్తం 15 మంది క్యాబినెట్ మంత్రులు ఉంటే, ఆ క్యాబినెట్ మంత్రుల్లో ఉప ముఖ్యమంత్రి గారు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన 51 నంబర్ జీవో
ఐడి తెలుసు కదా? Insta ID.
ఇక్కడ నేను ఇప్పుడే అడిగాను, అడవి బాటకు వందనం అంటే ఇక్కడ ఒక బోర్డు పెట్టి ఉన్నారు ఇక్కడ. అడవి తల్లికి వందనం అంట. అడవి తల్లికి వందనం అని చెప్పి అడవి తల్లి అమ్మేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
చూడాలంటే చూడు.
అడవి తల్లికి వందనం అని అడవి తల్లి అమ్మేస్తున్నాడు. అంటే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే టైప్ వీళ్ళంతా. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే టైప్.